నమస్కారం, DIRECT NEWS channel కి స్వాగతం. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
నిన్న గ్రామ పంచాయతీ దగ్గర డబ్బు సాధింపు చేసింది. చెప్పు మరి.
డబ్బులు లేనట్టు
పిల్లలేమో ఇంకా జర పిల్లలు.
ఆ గ్యాప్ ఫిల్ చేయడానికి నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు పెట్టి ఇక్కడ ట్రైనింగ్ చేసే వాళ్ళకి ఉపాధి కల్పించడానికి ఒక మహత్తర ప్రయత్నం, ఒక స్కిల్ డెవలప్మెంట్, ఒక ట్రైనింగ్ మన పిల్లలకి వారికి బంగారు భవిష్యత్తు ఉండాలని చెప్పి ప్రయత్నంలో భాగంగానే ఇక్కడ ఈ గవర్నమెంట్ ఐటీఐ నిర్మాణం చేస్తున్నాం. ఇక్కడ టాటా టెక్నాలజీస్ వాళ్ళది కొలాబరేషన్తో రాష్ట్ర వ్యాప్తంగా 2,400 కోట్ల రూపాయలతో ప్రభుత్వము కొన్ని లక్షలాది మంది యువతకి skill training, advance skill training ఇచ్చి వాళ్ళకు ఉద్యోగాలు కల్పించే ఒక మహత్తర ప్రయత్నం. మేము ప్రభుత్వంలో వచ్చి డిసెంబర్ 7వ తారీఖున ప్రమాణ స్వీకారం చేసినాం. 6 నెలల్లో 30,000 కొత్త ఉద్యోగాలు ప్రభుత్వంలో, మన ప్రభుత్వం, మీ ప్రభుత్వం అపాయింట్మెంట్ లెటర్స్ కూడా జారీ చేసిన విషయం నేను గుర్తు చేస్తున్నా.
గత ప్రభుత్వంలో అధికారంలో వచ్చే వరకు నిరుద్యోగ యువతపై ప్రేమ చూపించిన గత పాలకులు అధికారంలో వచ్చిన 10 ఏళ్లలో నిరుద్యోగ సమస్య తీర్చడానికి, ఉపాధి కల్పించడానికి ఒక్క నిమిషం ఆలోచన చేయలేదు, ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు. చేయకపోగా 10 ఏళ్ల అధికారంలో దిగిపోయేటప్పుడు కూడా ఇంకో 2 లక్షల ఉద్యోగాలు రాష్ట్ర ప్రభుత్వంలోనే ఖాళీగా ఉంచిపోయినరు. అది గత పాలకుల ఈ నిరుద్యోగ సమస్యపై నిర్లక్ష్య వైఖరి ప్రతిబింబిస్తుందని చెప్పి నేను మనవి చేస్తున్నాను. హుజూర్ నగర్ ప్రాంతమే కాదు, సూర్యాపేట జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లాలో నిరుద్యోగ సమస్య తీర్చడానికి, కొంత అడ్వాన్స్ స్కిల్ ట్రైనింగ్ ఇవ్వడానికి ఇక్కడ మనం కట్టబోయే ఐటిఐ అడ్వాన్స్డ్ ట్రైనింగ్ సెంటర్ ఉపయోగపడుతుంది మనం చేస్తున్నాను. మీకు ఈ లేబర్ అండ్ ఎంప్లాయ్మెంట్ శాఖ గౌరవనీయులు మన ప్రియతమ పార్లమెంట్ సభ్యులు రఘువీరారెడ్డి భారతదేశంలోనే మీ అందరి మద్దతుతో అత్యధిక మెజారిటీతో గెలిచి మళ్ళీ మొదటిసారి మన నియోజకవర్గం వచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరు చప్పట్లు కొట్టాలి గట్టిగా. అదేవిధంగా నూతనంగా మన జిల్లాకి young and dynamic IAS officer Tejas Nandlal Pawar గారు జిల్లా కలెక్టర్ గా నిన్ననే చేయడం జరిగింది. వారికి కూడా స్వాగతం పలుకుతున్నాం. అపర్ణ గారు, అర్చన గారు, వారికి కూడా ఈ కార్యక్రమం చేసేందుకు, అసలు వారే ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహించాలి, మరి వారికి కూడా స్వాగతం. అదేవిధంగా జిల్లా అదనపు కలెక్టర్ ప్రియాంక గారు, లోకల్ ఎంపీపీ గూడెం సీను గారు, సరే railway board zonal member Naganna గారు, ప్రియ మిత్రుడు శంకర్ నాయక్ గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్న అధికారులు, ప్రజాప్రతినిధులు, ఇక్కడ విచ్చేసిన అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, ప్రత్యేకంగా మీడియా మిత్రులు అందరికీ కూడా నమస్కారం. ఈరోజు హుజూర్ నగర్ నియోజకవర్గ చరిత్రలో ఒక చారిత్రక దినంగా నిలిచిపోతుందని చెప్పి నేను మనవి చేస్తున్నాను. నేను ఈ ప్రాంతంలో హుజూర్ నగర్ కానీ కోదాడ కానీ మీకు మీ అందరికీ తెలిసిన విషయం, 6 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నా, ఎంపీగా ఉన్నా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా ఉన్నా, మళ్ళీ ప్రత్యేక రాష్ట్రంలో మంత్రిగా ఉన్నా, అన్నిటికంటే పెద్ద సమస్య నిరుద్యోగ సమస్య. తెలంగాణ రాష్ట్రంలోనే పెద్ద సమస్య నిరుద్యోగ సమస్య.
దురదృష్టవశాత్తు ఏ కారణంగా అయితే తెలంగాణ రాష్ట్రం రావాలని 1200 మంది ఎవరి ద్వారానైతే ఈ నిరుద్యోగ సమస్య తీర్చడానికి తెలంగాణ రాష్ట్రం ఏర్పడదో, గత 10 ఏండ్లలో ఒక అడుగు ముందుకు వేయకపోగా మరింత వెనక్కి నెట్టబడింది. నిరుద్యోగ సమస్య మరింత తీవ్రంగా అయింది. నేను కూడా నా ప్రజా జీవితంలో నాకు వ్యక్తిగతంగా అత్యంత బాధ కలిగించేది నిరుద్యోగ సమస్య. ఏ సమావేశానికి పోయినా, ఏ ఊరికి పోయినా, ఏ 10 మందితో కలిసినా ఎవరో ఒకరు వచ్చి నా కొడుకు ఇంజనీరింగ్ చేసిండు సార్, నా కొడుకు డిప్లొమా చేసిండు, డిగ్రీ చేసిండు, ఐటీఐ చేసిండు, ఉద్యోగాలు దొరుకుతలేవు, ఉద్యోగాలు ఎక్కడో చోట ఇప్పి అని చెప్పి తల్లిదండ్రులు వీడు. ఓకే ఓకే విలేకరు మిత్రులకి దీని తర్వాత దొండపాడులో ఒక ఆర్ఎన్బి రోడ్డుకి శంకుస్థాపన, ఆ తర్వాత లింగగిరిలో, ఆ తర్వాత చిల్లేపల్లిలో, ఆ తర్వాత చిలుకూరులో, ఆ తర్వాత మునుగాల్లో ఆర్ఎన్బి రోడ్ల శంకుస్థాపన కార్యక్రమం ఉందని చెప్పి నేను మనం చేస్తున్నాను. సుమారు 11,500 రూపాయలు స్టైపెండ్ ఇవ్వడం జరుగుతుంది. ఐటీఐ శిక్షణ చేసుకున్న కాల పరిమితిలోనే విద్యార్థులను ఆన్ జాబ్ ట్రైనింగ్ పేరుతో దగ్గరలోని పరిశ్రమల్లో వృత్తి నైపుణ్యం పెంపొందించడం కొరకు విద్యార్థులను పరిశ్రమలకు పంపిస్తూ సుమారు 3 నెలల వ్యవధి గల నైపుణ్య శిక్షణ అందిస్తున్నాము. ఉపాధి కల్పన మరియు శిక్షణ శాఖ ఆధ్వర్యంలో ప్రభుత్వ పారిశ్రామిక శిక్షణ సంస్థను హుజూర్ నగర్లో నూతనంగా ఏర్పాటు చేసేందుకు మరి ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి ఇక్కడ నార్మల్ ఐటీఐలో జరిగే ట్రైనింగ్తో సహా ప్రభుత్వ, 225 ప్రైవేట్ ఐటీఐలు అందుబాటులో ఉన్నాయి. మొత్తం 290 ప్రభుత్వ, ప్రైవేటు ఐటీఐల ద్వారా 10వ తరగతి పాస్ అయిన విద్యార్థిని విద్యార్థులకు ఇంజనీరింగ్, నాన్ ఇంజనీరింగ్లో 32 కోర్సుల్లో శిక్షణ ఈ శాఖ అందిస్తున్నది. Electrician, fitter, machinist, mechanic motor vehicle, mechanic motor vehicle, draftsman civil, electronic mechanic, turner 2 సంవత్సరముల కోర్సులు వాళ్ళు నిర్వహిస్తున్నారు. కొత్తగా solar technician, fashion designing technology తదితర కోర్సులను కూడా ప్రారంభించి శిక్షణ అందించబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం మరియు ప్రైవేటు ఐటీఐలో సుమారు 76,900 సీట్లు అందుబాటులో నిరుద్యోగ యువతికి అందుబాటులో ఉన్నాయి. ఐటీఐ కోర్సులు పూర్తి చేసిన విద్యార్థిని విద్యార్థులకు అప్రెంటిస్షిప్ శిక్షణ ఇప్పించేందుకు ప్రతి నెల రెండవ సోమవారం వివిధ ప్రభుత్వ ఐటీఐలో అప్రెంటిస్షిప్ మేళాలు నిర్వహిస్తున్నారు శాఖ వాళ్ళు. అప్రెంటిస్ మేళాకు పరిశ్రమల వారిని ఆహ్వానించి విద్యార్థులతో ముఖాముఖి ఇంటర్వ్యూ నిర్వహిస్తూ అప్పటికప్పుడే అపాయింట్మెంట్ ఆర్డర్లను కూడా ఇప్పించే ప్రయత్నం ఈ శాఖ ఇప్పుడు చేస్తున్నది. సహకారంతో, కొలాబరేషన్తో కొన్ని వేలాది మంది పిల్లలకి ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వబోతున్నాం. హుజూర్ నగర్ ప్రాంతంలో, సూర్యాపేట జిల్లాలో ఉద్యోగాలు కల్పించే ప్రయత్నంలో ఇదొక గొప్ప స్టెప్, ముందడుగు అని చెప్పి కూడా నేను మనవి చేస్తున్నాను. ఇదందరం కూడా మనం ఏనాడు మర్చిపోని దినం. మన పిల్లలకి మంచి ఉద్యోగాలు ఏర్పాటు చేయడానికి మరి ఇదొక ప్రయత్నం. మా ప్రభుత్వం కానీ, నేను కానీ, ఎంపీ గారు కానీ నిరంతర ప్రయత్నం మన పిల్లలందరికీ మంచి ఉద్యోగాలు కల్పన ఏర్పాటు చేయడం, ఆ దిశగా ఇది ఒక ప్రయత్నంగా నేను మనవి చేస్తున్నాను. విలేకరు మిత్రులకి మీరు ఇప్పుడే ఆ హౌసింగ్ కాలనీ ద్వారా వస్తుంది. 2160 వన్ బెడ్రూమ్ ఫ్లాట్స్ని నేను 2014 కంటే ముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆనాటి హౌసింగ్ మంత్రిగా సుమారు 112 ఎకరాలు ఈ గుడికి పైసలు కట్టించి అందులో సగం 1 బెడ్రూమ్ ఫ్లాట్స్ కట్టడానికి, సగం హౌసింగ్ ప్లాట్స్ ఇవ్వడానికి నేనే ఏర్పాటు చేసిన విషయం మీకు మనం చేస్తున్నాను. 10 ఏళ్ల పాటు గత ప్రభుత్వంలో హుజూర్ నగర్కి తప్పుడు మాటలు, దోఖా మాటలు మాట్లాడేది. ఇక ఎవరెవరో మీకు చెప్పనవసరం లేదు. గతంలోనే 2014లోనే నేనే 75-80% పనులు పూర్తి చేస్తే వాళ్ళు 20-25% పనులు పూర్తి చేయడానికి వాళ్ళు 10 ఏళ్ళు చాలు. మళ్ళీ నేను ఎమ్మెల్యే మంత్రి అయినాకనే 75 కోట్లు మంజూరు చేయించి పనులు మొదలుపెట్టినాను. అక్టోబర్ నవంబర్ లోపు ఈ 2160 1 బెడ్రూమ్ ఫ్లాట్స్ పూర్తి చేసి హుజూర్ నగర్ పట్టణంలో ఇల్లు లేని వారికి ప్రతి ఒక్కరికి కేటాయింపు చేస్తామని చెప్పి సభాముఖంగా మాటిస్తున్నాం. ఈ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు ఈ ఫ్లాట్స్కి బెనిఫిషరీస్ ఎంపిక ప్రక్రియ మీరు ఇంకొక నెల రోజుల్లో మొదలు పెట్టండి. ఆ ఫ్లాట్లు పూర్తి అయ్యేసరికి ఈ బెనిఫిషరీస్ కూడా లిస్ట్ తయారు కావాలి. ఎక్కడ అవినీతికి ఆస్కారం లేదు. నేను చాలా స్ట్రిక్ట్గా మనం చేస్తున్నా, పారదర్శకంగా ఇల్లు లేని వారికి ఇల్లు కేటాయింపబడతాయని చెప్పి కూడా నేను మనం చేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు మీరు వస్తుంటే ఏదైతే రింగ్ రోడ్ చూసిండ్రో అది కూడా గతంలో నేనే నిర్మాణం చేయించిన. హైదరాబాద్ దాటి తెలంగాణ రాష్ట్రంలో మొదటి రెండో రింగ్ రోడ్ ఇది. ఇప్పుడు ఆ రింగ్ రోడ్లో కొంత భాగం మిగిలిపోతే 10 ఏళ్ల పాటు గతంలో ఉన్న వాళ్ళు పట్టించుకోలేదు. మళ్ళీ ఇప్పుడు మేము వచ్చి ఆ మిగిలిపోయిన రింగ్ రోడ్ కూడా పూర్తి చేస్తున్నాం. అదేవిధంగా హుజూర్ నగర్ పట్టణంలో మిగిలిపోయిన మెయిన్ రోడ్ కూడా పనులు ప్రారంభించాం. మరి మంచి క్వాలిటీతో పనులు పూర్తి చేయాలని చెప్పి ఇంజనీర్లకి, కాంట్రాక్టర్ కూడా చెప్పడం జరిగింది. హుజూర్ నగర్ పట్టణంలో గవర్నమెంట్ హాస్పిటల్కి అవసరం ఉన్న సిటీ స్కాన్ మిషన్ మనం చేస్తున్నాం. హుజూర్ నగర్లో ఉన్న గవర్నమెంట్ డిగ్రీ కాలేజీ అప్గ్రేడేషన్ కోసం కూడా కృషి చేయడం జరుగుతుంది. హుజూర్ నగర్ నియోజకవర్గంలో వీలైనంత వరకు అందుబాటులో జలవనరులు ఉపయోగించాలని, పాత లిఫ్ట్ ఇరిగేషన్ని సామర్థ్యం పూర్తిగా ఉండేటట్టుగా రిపేర్లు చేయడం, కొత్త లిఫ్ట్ మంజూరు ప్రక్రియ కూడా చేస్తున్న విషయం మీకు తెలుసు. అదేవిధంగా ఆర్ఎన్పి డిపార్ట్మెంట్ ద్వారా, పిఆర్ డిపార్ట్మెంట్ ద్వారా ప్రతి రోడ్డు కొత్త డాంబర్ రోడ్డు వేసే ప్రయత్నం కూడా జరుగుతున్న విషయం మీ అందరికీ మనం చేస్తున్నాం. కరెంటు విషయంలో కూడా ఎక్కడెక్కడ అవసరం ఉన్నాయో సబ్ స్టేషన్లు మంజూరు చేస్తున్న విషయం కూడా మేము మనం చేస్తున్నాం. రాష్ట్రంలోనే హుజూర్ నగర్ నియోజకవర్గాన్ని ఆదర్శ నియోజకవర్గం తీర్చిదిద్దుతామని చెప్పి నేను మీకు మనం చేస్తున్నాను. మిత్రులారా, క్షమించాలి, నాకు ఈ కార్యక్రమం రావడం కొంత ఆలస్యమైంది. నేను హైదరాబాద్లో ప్రభుత్వానికి సంబంధించిన అత్యవసర పనులు ఉండి ఒక 3-4 గంటల ఆలస్యం అయినందుకు క్షమించాలని కోరుకుంటూ, మరి హుజూర్ నగర్ పట్టణం, హుజూర్ నగర్ నియోజకవర్గం మరి ఈ రాష్ట్రంలో ఆదర్శ పట్టణంగా, ఆదర్శ నియోజకవర్గంగా
హామీలన్నీ నెరవేర్చగ దరఖాస్తు అర్హులకు సమర్పయామి.
ఇండస్ట్రీకి రిలవెంట్ గా ఉన్న కోర్సులు మాత్రమే ఉన్నాయి. వాటన్నిటిని కూడా ఇంకా అప్గ్రేడ్
అలాగే రైల్వే బోర్డు మెంబర్ గారు పుష్ప అడిషనల్ కలెక్టర్ శ్రీమతి ప్రియాంక గారికి కూర్చొని అందించవలసిందిగా కోరుతున్నాం.
కంపెనీస్ని, ఇండస్ట్రీస్, మన ఎవరైతే యూత్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా చాలా ఇంపార్టెంట్ కోర్సు ఇది. ఈ ఎలక్ట్రీషియన్ కోర్సు వల్ల మనకి ఉద్యోగాలు TSSPDCL లో వస్తుంది. అంటే మామూలుగా నైపుణ్యం ఉంటే ఇంట్లో కూడా వాళ్ళు ఉండి నేర్చుకొని చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఫిట్టర్
నగర్ నియోజకవర్గ చరిత్రలో ఒక చారిత్రక దినంగా నిలిచిపోతుందని చెప్పి నేను మనవి చేస్తున్నాను. నేను ఈ ప్రాంతంలో హుజూర్ నగర్ కానీ కోదాడ కానీ మీకు మీ అందరికీ తెలిసిన విషయం, 6 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నా, ఎంపీగా ఉన్నా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా ఉన్నా, మళ్ళీ ప్రత్యేక రాష్ట్రంలో మంత్రిగా ఉన్నా, అన్నిటికంటే పెద్ద సమస్య నిరుద్యోగ సమస్య. తెలంగాణ రాష్ట్రంలోనే పెద్ద సమస్య నిరుద్యోగ సమస్య. దురదృష్టవశాత్తు ఏ కారణంగా అయితే తెలంగాణ రాష్ట్రం రావాలని 1200 మంది యువతీ యువకులు వారి ప్రాణాలు బలిదానం చేసిండ్రు, త్యాగం చేసిండ్రు, ఎవరి ద్వారానైతే ఈ నిరుద్యోగ సమస్య తీర్చడానికి తెలంగాణ రాష్ట్రం ఏర్పడదో, గత 10 ఏళ్లలో ఒక అడుగు ముందుకు వేయకపోగా మరింత వెనక్కి నెట్టబడింది. దీనికి వృత్తి నైపుణ్యానికి పరిశ్రమల్లో ఉన్న ఖాళీలకు సంబంధం లేకుండా పోయింది.
ఆ గ్యాప్ ఫిల్ చేయడానికి నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు కల్పించడానికే మరి ఇక్కడ మనం గవర్నమెంట్ ఐటిఐ ఏర్పాటు చేస్తున్నాం. గవర్నమెంట్ ఐటిఐ ఏర్పాటు చేయడమే కాదు, టాటా టెక్నాలజీస్ వారి ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా 65 ఐటీఐలలో అడ్వాన్స్ టెక్నాలజీస్కి ట్రైనింగ్ పెట్టి ఇక్కడ ట్రైనింగ్ చేసే వాళ్ళకి ఉపాధి కల్పించడానికి ఒక మహత్తర ప్రయత్నం, ఒక స్కిల్ డెవలప్మెంట్, ఒక ట్రైనింగ్ మన పిల్లలకి వారికి బంగారు భవిష్యత్తు ఉండాలని చెప్పి ప్రయత్నంలో భాగంగానే ఇక్కడ ఈ గవర్నమెంట్ ఐటీఐ నిర్మాణం చేస్తున్నాం. ఇక్కడ టాటా టెక్నాలజీస్ వాళ్ళది కొలాబరేషన్తో రాష్ట్ర వ్యాప్తంగా 2,400 కోట్ల రూపాయలతో ప్రభుత్వము కొన్ని లక్షలాది మంది యువతకి skill training, advance skill training ఇచ్చి వాళ్ళకు ఉద్యోగాలు కల్పించే ఒక మహత్తర ప్రయత్నం. మేము ప్రభుత్వంలో వచ్చి డిసెంబర్ 7వ తారీఖున ప్రమాణ స్వీకారం చేసినాం. 6 నెలల్లో 30,000 కొత్త ఉద్యోగాలు ప్రభుత్వంలో, మన ప్రభుత్వం, మీ ప్రభుత్వం అపాయింట్మెంట్ లెటర్స్ కూడా జారీ చేసిన విషయం నేను గుర్తు చేస్తున్నా. గత ప్రభుత్వంలో అధికారంలో వచ్చే వరకు నిరుద్యోగ యువతపై ప్రేమ చూపించిన గత పాలకులు అధికారంలో వచ్చిన 10 ఏళ్లలో నిరుద్యోగ సమస్య తీర్చడానికి, ఉపాధి కల్పించడానికి ఒక్క నిమిషం ఆలోచన చేయలేదు, ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు. చేయకపోగా 10 ఏళ్ల అధికారంలో దిగిపోయేటప్పుడు కూడా ఇంకో 2 లక్షల ఉద్యోగాలు రాష్ట్ర ప్రభుత్వంలోనే ఖాళీగా ఉంచిపోయినరు. అది గత పాలకుల ఈ నిరుద్యోగ సమస్యపై నిర్లక్ష్య వైఖరి ప్రతిబింబిస్తుందని చెప్పి నేను మనవి చేస్తున్నాను. హుజూర్ నగర్ ప్రాంతమే కాదు, సూర్యాపేట జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లాలో నిరుద్యోగ సమస్య తీర్చడానికి కొంత అడ్వాన్స్ స్కిల్ ట్రైనింగ్ ఇవ్వడానికి ఇక్కడ మనం కట్టబోయే ఐటీఐ అడ్వాన్స్డ్ ట్రైనింగ్ సెంటర్ ఉపయోగపడుతుంది మనం చేస్తున్నాను. మీకు ఈ లేబర్ అండ్ ఎంప్లాయ్మెంట్ శాఖ ఎవరి ద్వారా ఈ గవర్నమెంట్ ఐటీఐ కట్టబోతున్నామో, ఈ ప్రోగ్రాం కూడా నిర్వహిస్తున్నామో, కొన్ని వాళ్ళు ఇచ్చిన ముఖ్యమైన పాయింట్స్, బ్రీఫింగ్ పాయింట్స్ కూడా మీ అందరు తీసుకొస్తారు.
ఉపాధి కల్పన మరియు శిక్షణ శాఖ పరిధిలో రాష్ట్రంలో 65 ప్రభుత్వ, 225 ప్రైవేట్ ఐటీఐలు అందుబాటులో ఉన్నాయి. మొత్తం 290 ప్రభుత్వ, ప్రైవేటు ఐటీఐల ద్వారా 10వ తరగతి పాస్ అయిన విద్యార్థిని విద్యార్థులకు ఇంజనీరింగ్, నాన్ ఇంజనీరింగ్లో 32 కోర్సుల్లో శిక్షణ ఈ శాఖ అందిస్తున్నది. Electrician, fitter, machinist, mechanic motor vehicle, mechanic motor vehicle, draftsman civil, electronic mechanic, turner తదితర 2 సంవత్సరంలో కోర్సులు వాళ్ళు నిర్వహిస్తున్నారు. కొత్తగా solar technician, fashion designing technology తదితర కోర్సులను కూడా ప్రారంభించి శిక్షణ అందించబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం మరియు ప్రైవేటు ఐటీఐలో సుమారు 76,900 సీట్లు అందుబాటులో నిరుద్యోగ యువతకి అందుబాటులో ఉన్నాయి. ఐటీఐ కోర్సులు పూర్తి చేసిన విద్యార్థిని విద్యార్థులకు అప్రెంటిస్షిప్ శిక్షణ ఇప్పించేందుకు ప్రతి నెల రెండవ సోమవారం వివిధ ప్రభుత్వ ఐటీఐలో అప్రెంటిస్షిప్ మేళాలు నిర్వహిస్తున్నారు శాఖ వాళ్ళు.
ఈరోజు ఈ రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతోని గెలిపించినటువంటి నల్గొండ జిల్లా ప్రజలకు, అందులో ముఖ్యంగా హుజూర్ నగర్ నుంచి అత్యధిక మెజార్టీ 1,05,000 మెజార్టీ సాధించి పెట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, ప్రజలకు, అలాగే నన్ను వెన్నంటి నడిపించిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఇంతసేపు మంత్రి గారు చెప్పిండ్రు ఈ ఐటీఐ యొక్క ముఖ్య ఉద్దేశం. గత 10 సంవత్సరాల నుంచి కూడా ముందున్నటువంటి ప్రభుత్వాలు కొంచెం ఐటీఐల్ని ఆధునీకరించలేకపోయినాయి. కాబట్టి మన యువకులు అందరూ ఉద్యోగ అవకాశాల్ని అందుకోవడంలో కొంచెం వెనుకబడుతున్నారు అన్న ఉద్దేశంతో మన కాంగ్రెస్ ప్రభుత్వం టాటా ఇన్స్టిట్యూట్ తోని కొలాబరేట్ అయ్యి ఈ ఐటీఐలని ఆధునీకరించి యువతులు యువకులు అందరికి కూడా ఉద్యోగ అవకాశాల్లో మంచి అవకాశాలు కల్పించాలి, అవకాశాల్లో మనోళ్ళు ముందంజలో ఉండాలి అని ఈ ఉద్దేశంతో ఈ ఐటీఐలని ఆధునీకరించి కొత్త ఐటీఐలు ఏర్పాటు చేసే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగా నిన్న ముఖ్యమంత్రి గారు మల్లెపల్లిలో ఒక ఫ్లాగ్షిప్ సెంటర్ని, అంటే అక్కడి నుంచి ముఖ్యంగా కొత్త కొత్త కోర్సులు డెవలప్ చేయడం కానీ ఇలాంటివన్నీ జరుగుతాయి, వారిని ప్రారంభించడం జరిగింది. దాని తర్వాత మొట్టమొదటిది మన హుజూర్ నగర్ లోనే ప్రారంభోత్సవం శంకుస్థాపన జరగటం మనందరికీ ఆనందించదగ్గ విషయం. ఇందాక మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పినట్టు ఈ ఐటీఐ ఏర్పడితే ఇక్కడ ఉన్నటువంటి మన యువతి యువకులకు ఇతర ప్రాంతాల్లో హైదరాబాద్లో కానీ మిగిలిన దాంట్లో కానీ స్కిల్ డెవలప్మెంట్ మంచిగా జరిగి ఉపాధి అవకాశాలు త్వరగా మంచిగా వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి జిల్లా అధికారుల్ని కానీ కలెక్టర్ గారు గారిని కోరుకుంటున్నా, ఎంత తొందర వీలైతే అంత తొందర ఈ స్కిల్ డెవలప్మెంట్ లో భాగంగా ఏర్పాటు చేయబోతున్న ఈ ఐటీఐని త్వరగా పూర్తి చేసి యువకులందరికీ వచ్చే సంవత్సరం పూర్తయ్యే లోపు ఉపాధి అవకాశాల్లో అందుకునే దానికి తయారయ్యేటట్టు, వాళ్ళు దీంట్లో జాయిన్ అయ్యేటట్టు చూడవలసిందిగా కలెక్టర్ గారికి నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
అడిషనల్ కలెక్టర్ శ్రీమతి ప్రియాంక గారికి పుష్పగుచ్చాన్ని అందించవలసిందిగా కోరుతున్నాం. కలెక్టర్ శ్రీ తేజస్ నందలాల్ గారికి
మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.